సంతోషదాయకమైన రోజు. పెయింటింగ్ వర్కర్స్కి మంచి సుపరిణామం ఈరోజు. మానస మానస పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ అడ్డా నందు తిరుమల గారి నాయకత్వంలో కొత్తగా రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకురావడం జరిగింది. దీనివల్ల కార్మికులకి ప్రయోజనాలు, ఎక్కువ ప్రయోజనాలు చేకూరాలని కోరుకుంటున్నాం. తిరుమల గారి నాయకత్వంలో కార్మికులకి సంక్షేమ పథకాలు కానీ అన్ని అందుబాటులో వచ్చే విధంగా కృషి చేస్తారని, మీరందరూ కూడా తిరుమలరావు గారి నాయకత్వాన్ని బలపరిచి భవిష్యత్తులో సంఘాన్ని అభివృద్ధికి మీరందరూ తోడ్పాటు అందించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా వినయ వినయించుకుంటున్నాను.
గౌరవ పెయింటర్ మేస్త్రి సోదరులకు, వర్కర్ సోదరులకు మా మానస కాంప్లెక్స్ పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు చరిత్రలో మన మన పెయింటర్ మేస్త్రి సోదరులకు చరిత్రలో నిలిచిపోయిన రోజు. ఎందుకంటే పెద్దలు గౌరవ గౌరవనీయులు ఆ రోజు ఉన్న సీనియర్ పెయింటర్ మేస్త్రి శేషు మేస్త్రి గారు మన పెయింటింగ్ యూనియన్ స్థాపించి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకొచ్చి దాన్ని దాని చెట్టు కొమ్మలో మనందరం కూడా జీవనం సాగించడం జరుగుతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ నెంబరు రిన్యూవల్ చేయకపోవడం వల్ల ఆ నెంబర్ పోవడం జరిగింది. దాని తర్వాత వచ్చిన కార్యక్రమాలలో భాగంగా ఈరోజు దీని నామకరణంగా యూనియన్ ని, సంఘాన్ని మన Khammam Manasa complex painting workers union అని, మానస అనేది మీ పుట్టక ముందు నుంచి కూడా క- ఇక ఖమ్మంలో బాబురా పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నది. ఆ నె- అదైతే ల్యాండ్ మార్క్ అందరికి గుర్తుంటుందని మేమందరం కూడా గౌరవ పెయింటర్ మేస్త్రీలు మా కమిటీ అందరం చ- కూర్చొని మాట్లాడుకొని ఈ నామకరణం కూడా చేసుకోవడం జరిగింది. ఈ నామకరణం చేసుకోవడమే కాకుండా ఈ రోజు ఈ registration number A A three one nine అని మాకు లేబర్ కమిషనర్ గారు ఇవ్వడం మాకు జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకోవడానికి మాకు సుమారు రెండు నెలలు టైం పట్టింది. అందరినీ సమన్వయం చేసుకోవటం, పెద్దల సీనియర్లతో మాట్లాడటం, మెస్లతో మాట్లాడటం, వర్కర్స్తో మాట్లాడటం చేసుకుంటూ ఈ రోజు మేము స్థాపించిన మేము సాధించిన విజయం మాది ఇది. మేము సాధించిన విజయం ఇది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ నెంబర్ సాధించడం మామూలు విషయం కాదు. మీ అందరి మద్దతుతో, మీ ఆశీర్వాదంతో ఈ నెంబర్ మేమందరం కలిసి సాధించుకోవడం జరిగింది. ఈ నెంబర్ సాధించుకోవడం మాకు చాలా ముఖ్యమైన కారణం. మేము పుట్టినప్పుడు మా తల్లిదండ్రులు ఎంత సంతోషపడ్డారో ఈ నెంబర్ మేము స్థాపించుకున్నాం కాబట్టి అంతకన్నా రెట్టింపుగా సంతోషపడుతున్నామని మీ అందరు తెలియపరుస్తూ, రిజిస్ట్రేషన్ నెంబర్ సాధించుకోవడమే కాదు, త్వరలో మీ అందరి మద్దతుతో ప్రమాణ స్వీకారం కార్యక్రమం కూడా ఉంటది. అది కూడా మీ అందరికి తెలియపరుస్తాం. ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి కూడా మీ అందరి మద్దతు, మీ ఆశీర్వాదం ఇలాగే మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు కోరుకుంటూ మన అంబేద్కర్ అంబేద్కర్ గారికి పూలదండ వేసి నివాళులర్పించాల్సిందిగా కోరుతూ, ఇప్పుడు ఈ మీరు సాధించిన నెంబర్కు మా ముఖాలకు కాదు పాలాభిషేకం చేసేది, స్థాపించిన నెంబర్కి పాలాభిషేకం చేయాల్సిందిగా గౌరవ పెయింటింగ్ మిషన్ కోరుకుంటున్నాం. Thank you.
పండుగ జరుపుకోవడానికి మన అంబేద్కర్ గారి పండుగ కానీ, మా పండుగ కానీ, మా యూనియన్ పెయింటర్స్ యూనియన్ పండుగ కానీ జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇవాళ మేము పోయిన యూనియన్ నెంబర్ని మళ్ళీ సాధించుకున్నాం. అది కాకుండా మా ఓడు ఓడిపోయినా కానీ ఓడి ఓటమి అనేది ఒక గెలుపుకి నాంది. ఇవాళ జరిగిన పరిణామాలను బట్టి చూస్తే అసలు గెలుపు మా ఓడిదే. వాస్తవాలు అవాస్తవాలు చాలా జరిగినాయి. కాకపోతే వాటిని అన్నింటినీ మేము బేరీజ్ చేసుకోకుండా బేస్ చేసుకోకుండా ఇవాళ మా తమ్ముడు తిరుమలరావు గారు పట్టుబట్టిన విక్రమార్కుడు దాన్ని సాధించి ఇవాళ నెంబర్ని సాధించి తీసుకొచ్చినందుకు మేమంతా గ- గర్వపడుతున్నాం. మా అందరికీ కూడా ఆనందదాయకంగా ఉంది. ఇవాళ ఈ పండుగ జరుపుకోవడం ముఖ్య కారణం కూడా ఇదే. దీని ఉద్దేశంగానే ఇవాళ మేము ఈ పండుగ జరుపుకుంటున్నాం. అది అదే కాకుండా మా పెయింటర్లందరినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చిన ముఖ్య నాయకుడు మా తమ్ముడు తిరుమలరావు గారు. ఎందుకంటే అతను ప్రతి ఒక్క విషయంలో కూడా వెనక్కి పోకుండా కష్టం నిష్ఠూరం ఏదైనా కానీ భయం భయం ఆ, అణుకు బెనుకు జనుకు అనేది లేకుండా ఇవాళ కష్టపడి పోరాడి పట్టుబట్టిన విక్రమార్కుల్లాగా
తిరిగిన తిరిగిన కాలుతో పది సార్లు ఆ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి యూనియన్ ఎమ్మటేసుకొని డబ్బులు ఖర్చు పెట్టుకున్నా పాపం చేతిలో ఉన్న జేబులో డబ్బులు కూడా సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి టీలు కానీ టిఫిన్లు కానీ ప్రతి ఒక్కదానికి పెట్రోల్ కానీ అన్ని విధాలుగా నష్టపోయి కూడా ఇవాళ పట్టుబట్టి సాధించాడు మావోడు. ఈ ఇదే మాకు గర్వకారణంగా ఉంది. ఈ పండుగ జరుపుకోవడం ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. పోరాడితే ఏదీ లేదు, పోయే పోయేది ఏమీ లేదు. పోరాడితే అన్ని సాధించుకోవచ్చు. పోరాటమే మన లక్ష్యం, పోరాటమే మన ధ్యేయం. ఇదే నేను విన్నవించుకునేది. మా పేద పెయింటర్ సోదరులకు కూడా ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ యొక్క యూనియన్ నెంబర్ కోసం ఎంతో పాటుపడి, ఎంతో శ్రమపడి ఈ యొక్క యూనియన్ అభివృద్ధి చెందాలని తపన పడుతున్న సమయంలో మా అందరికీ నేను నేను మీకు ఉన్నాను అంటూ ముందుకు వచ్చిన మా అన్న మాచర్ల తిరుమలరావు గారు ఈ యొక్క యూనియన్ అభివృద్ధి చేసుకోవడానికి, ఈ నెంబరు సాధించడానికి ముఖ్య పాత్ర పోషించి ఉన్నారు. ఆ యొక్క గౌరవ మేస్త్రికి ఈ యొక్క శుభ సందర్భంలో, ఆనందదాయకమైన సందర్భంలో మన జోసఫ్ గారు మరియు కత్తుల సీను గారు, క్రాంతి, తర్వాత వరగాని రమేష్ గారు, మెడబోయిన రమేష్ గారు, యాకే గారు వచ్చి మన అధ్యక్షుడైన శ్రీకాంత్ వీళ్ళందరూ కూడా వచ్చి మాచర్ల తిరుమలరావు గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
తిరుమలరావు గారి నాయకత్వం, తిరుమలరావు గారి నాయకత్వం, తిరుమలరావు గారి నాయకత్వం.
మాచర్ల తిరుమలరావు గారికి, మాచర్ల తిరుమలరావు గారికి, మాచర్ల తిరుమలరావు గారికి.
కొద్ది కొద్దిగా ఎందుకంటే అంత ఇది.
కార్మికుల కార్మికుల ఐక్యత.